కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ కేటాయింపులో బీసీలకు అన్యాయంపై మంచిర్యాల ఐబీ చౌరస్తాలో అంబేద్కర్ విగ్రహం దగ్గర జాతీయ బీసీ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో జేబుకు నల్ల బ్యాడ్జీలను ధరించి నిరసన వ్యక్తం చేశారు.
ఆశయాలను
నెరవేర్దాం, నెరవేర్దాం.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల బడ్జెట్ కేటాయింపులో బీసీలకు న్యాయం
జరగాలి, జరగాలి.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్ కేటాయింపులో బీసీలకు
న్యాయం జరగాలి, జరగాలి.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి
నశించాలి, నశించాలి. నశించాలి, నశించాలి.
బీసీ.
జై జై బీసీ.
బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఈరోజు జాతీయ బీసీ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో మొన్న ఏదైతే పార్లమెంట్లో బీజేపీ ప్రభుత్వం, నిన్న ఏదైతే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం బడ్జెట్ కేటాయించిందో, ఈ బడ్జెట్లో బీసీలకు మరి జనాభా ప్రాతిపదికన కేటాయించి ఈ రెండు ప్రభుత్వాలు కేటాయించడంలో పూర్తిగా నిర్లక్ష్య వైఖరి, మొండి వైఖరి అవలంబించింది. దానికి నిరసనగా ఈరోజు జాతీయ బీసీ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో మరి జేబుకు నల్ల రిబ్బన్లు పెట్టుకొని నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నాం. మరి కేంద్ర బడ్జెట్ 42 లక్షల కోట్లు కాగా బీసీలకు కేటాయించింది కేవలం 3,300 కోట్లే. అంటే ఈ దేశంలో ఉన్న 85 కోట్ల మంది బీసీలకు కనీసం బిస్కెట్లకు కూడా సరిపోవు. ఇక బీసీల ఆర్థిక అభివృద్ధి ఎట్లా సాధ్యం అని చెప్పి బీజేపీ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. మరి కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం విషయానికి వస్తే, మరి కామారెడ్డి జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బీసీ డిక్లరేషన్ సభలో మేము 5 ఏళ్లలో బీసీల అభివృద్ధికి 1,00,000 కోట్లు కేటాయిస్తామని చెప్పినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మరి గతంలో జరిగినటువంటి బడ్జెట్ సమావేశాల్లో కేవలం 8,000 కోట్లు కేటాయించింది. నిన్న జరిగినటువంటి రాష్ట్ర బడ్జెట్ సమావేశంలో 9,200 కోట్లే కేటాయించడం అంటే ఇది పూర్తిగా బీసీలపై వివక్ష, కుట్రగా భావిస్తూ ఉన్నాం. మరి 5 ఏళ్లలో 1,00,000 కోట్లు కావాలంటే మరి ప్రతి బడ్జెట్లో 20,000 కోట్లు కేటాయించాల్సినటువంటి స్థానంలో మరి 8,000, 9,000 కోట్లు కేటాయించడం అంటే ఇది బీసీలపై కుట్ర, వివక్ష కాదా అని చెప్పి అడుగుతున్నాం. మీరు బీసీ డిక్లరేషన్ సభలో మరి కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాన్ని మేము అడుగుతా ఉన్నాం. మరి ఈ 5 ఏళ్లలో 1,00,000 కోట్లు కేటాయించాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో ఈ అంశాన్ని బీసీ సమాజం ముందు దృష్టి తీసుకెళ్లి మరి కాంగ్రెస్ పార్టీని బీసీ సమాజం ముందట దోషిగా నిలబెడతామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
జై బీసీ.